నమస్తే అండి Bose Kommuri. జగన్ గారు సీన్ అయిపోయింది, జగన్ గారి జగన్ గారి ఇక జైలుకి వెళ్ళిపోతారు, జగన్ గారి కథ ముగిసింది, జగన్ గారి రాజకీయ ప్రస్థానం అయిపోయింది, జగన్కి వచ్చినటువంటి షాకులు, ఈ టైటిల్స్ తోటి తొమ్మిది నెలల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఆడ తొమ్మిది నెలలకు ఆడ ఓడబడిసింది ఏం లేదు, జరిగింది అంటూ ఏం లేదు. ఆ వార్తలకి ఆ తమ్లైన్స్కి వాటికి వీటికి సరిపోతుంది తప్ప ఆ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం హ్యాపీగా ఆయన పని ఆయన చూసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇంకేం లేదు. ఇప్పుడు కావాలంటే ఆడ పెట్టినా కూడా ఏదో ఒక వీడియో ఖచ్చితంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనే ఏదో ఒక వీడియో ఖచ్చితంగా అయిపోయింది, జగన్ జగన్ సీన్ అయిపోయింది, ఇంకా మూడింది జగన్కి, ఆ స్టార్ట్ అయిపోయింది ఇక అనేటువంటి విధంగా ఉంటుంది. అరెస్టుకు రంగం సిద్ధం, ఈ రకమైనటువంటి విధానాలు ఉంటాయి, ఉన్నాయి, చూస్తున్నాం, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. కానీ వాస్తవం ఏంటంటే ఇంతవరకు ఏమీ జరగలేదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యంగా నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఒకటి, సుగాలి ప్రీతి కేసు ఒకటి, ఈ రెండు కేసులు కానీ తేలకపోతే వచ్చే ఈసారి ఎలక్షన్స్కి చాలా అంటే చాలా ప్రాబ్లం, చాలా అంటే అది ఊహకు కూడా అందనటువంటి ప్రాబ్లం. జగన్మోహన్ రెడ్డి గారు ఆ హత్యని అడ్డం పెట్టుకొని ఆయన ఆ హత్యని వినియోగించుకొని ఎలక్షన్స్లో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు అన్నటువంటి సంగతి చాలాసార్లు ప్రతిపక్షాలు ప్రస్తావించారు, న్యూస్లో మనం చూసాం, అంతా మనకు తెలిసినటువంటి విషయమే. ఆయన వచ్చాడు, సొంత బాబాయికి సంబంధించినటువంటి కేసే పరిష్కరించలేకపోయాడు, ఇంకా ముఖ్యమంత్రిగా దేనికని చెప్పేసి ఆయన దించేశారు. మళ్ళీ ఇప్పుడు కూటమిని నమ్ముతున్నారు, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అనేది తేలుస్తారు అని, సుగాలి ప్రీతికి సంబంధించిన కేసు తేలుస్తారని చెప్పేసి కూటమిని నమ్ముతున్నారు. నేనైతే ఒక విషయం చెప్తాను, అభివృద్ధులు చేసినా లేకపోతే సంక్షేమాలు చేసినా ఇదంతా ప్రజలు చూస్తారు. కానీ చెప్పినటువంటి మాటను నెరవేర్చకపోతే, అంటే చెప్పినటువంటి మాట అంటే కొన్ని విషయాలు ఉంటాయి మనిషి హర్ట్ అయ్యేటువంటి విషయాలు. వాళ్ళు ఏంటి, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తేలాలనుకున్నారు, కానీ సంక్షేమం మాకు వచ్చినా రాకపోయినా కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కేసు తేలాలనే ప్రజలు అనుకున్నారు. అక్కడ అంటే మాకు సంక్షేమం వచ్చినా పర్లేదు కానీ సుగాలి ప్రీతి అనే తల్లికి న్యాయం జరగలేదు, కొన్ని సంవత్సరాల నుంచి ఆమె తిరుగుతుంది, కొన్ని సంవత్సరాల నుంచి బిడ్డ అన్యాయం అయిపోయింది అని చెప్పి కొంతమంది తల్లులు చేసినటువంటి సపోర్ట్ కూడా కూటమి గెలవడానికి. కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో ఖచ్చితంగా ప్రజలు దాన్ని ఆలోచిస్తారు. మీరు రేపు అమరావతిని ఒక్కొక్క ఫ్లోర్ని వంద అంతస్తులు పెట్టైనా కట్టండి, సుగాలి ప్రీతి విషయం మాత్రం తేలాలి. లేదు వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి దాని మీద చొరవ చూపించాలి, దాని మీద ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే ఎన్ని వంద ఎన్ని అంతస్తులు వంద వంద అంతస్తులు బిల్డింగ్లు కట్టినా కూడా అమరావతిలో పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేసినా సరే ముందు ఈ రెండింటిని తేల్చాలి. ఈ రెండింటిని తేల్చి ఆ తర్వాత ఈ అమరావతిని పోలవరం కంప్లీట్ చేస్తే ఈసారి వచ్చేటువంటి ఎలక్షన్స్కి తిరుగు లేకుండా గెలుస్తారు. నాకు తెలిసినంత వరకు నా అభిప్రాయం, నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. ప్లస్ ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ కంప్లీట్గా అమలు చేసుకోవాలి. ఇంతే, సూపర్ సిక్స్ అమలు చేసుకుంటూ రాజధానిని ఒక కొలిక్కి తీసుకొచ్చి పోలవరాన్ని కంప్లీట్ చేసి సుగాలి ప్రీతి వివేకానంద రెడ్డి గారి హత్య కేసులు తేలిస్తేనే నెక్స్ట్ అధికారం, లేకపోతే కష్టమైనటువంటి విధానం తెలిసిపోతుంది. మీరు అమరావతిని కట్టండి, కంప్లీట్ చేయండి, అసలు అసాధ్యం అనుకోండి. కంప్లీట్ చేసినా, పోలవరం కంప్లీట్ చేసినా, సూపర్ సిక్స్లు ఇచ్చినా, సుగాలి ప్రీతి వివేకానంద రెడ్డి గారి హత్య కానీ తేల్చకపోతే కష్టమే, ఖచ్చితంగా కష్టం, దాంట్లో సమస్య లేదు దాంట్లో. ఇప్పుడు ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నామనంటే మళ్ళీ దస్తగిరి ఆ విషయం మళ్ళీ ఇప్పుడు వార్తలో వస్తుంది. ఆయన షబానా ఆయన భార్య మీద మరి దాడి జరిగింది, ఇద్దరు వ్యక్తులు వచ్చి దాడి చేసి దస్తగిరిని ఏదో బెదిరించడానికి ప్రయత్నం చేశారనేటువంటి విధంగా వార్తలు వస్తాయి. ఈ సునీల్ యాదవ్ ఏ టూగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ ఆయన ఏంటంటే ఆయన బెయిల్ తీసుకుని బయటకు వచ్చేసాడు. ఆ బయటకు వచ్చేసి ఆయన ఏదో ఇంకొక వర్షన్ చెప్తున్నాడు, నాకేం సంబంధం లేదు, దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, సునీత రెడ్డి గారు అమాయకులు అనేటువంటి విధంగా ఆయన ఆయన వర్షం ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఆయన ఛానల్లోకి వస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అందరూ అమాయకులే, మరి నిజమైనటువంటి వ్యక్తులు ఎవరో తెలియదు. అటు అవినాష్ రెడ్డి గారు ఉన్నారు, నేను అమాయకుని అంటాడు. లేకపోతే సునీల్ యాదవ్ అని అంటాడు, నేను అమాయకుని అంటాడు. దస్తగిరి అంటాడు, నేను అమాయకుని అంటాడు. అందరూ అమాయకులే, మరి నిజంగా చేసింది ఎవరో అర్థం కావట్లేదు. సరే, మొత్తానికైతే మళ్ళీ సునీత గారు మళ్ళీ దీని గురించి ప్రస్తావించారు. ఆ ఒక్కరు తప్ప మిగతా వాళ్ళంతా బయట తిరుగుతున్నారు, సిబిఐ ఎంక్వైరీ ఆగిపోయింది. మరి అన్ని సంవత్సరాల నుంచి ఆమె కష్టపడుతూ ఉంటే ప్రతిరోజు ఛానల్స్లో విపరీతంగా దీని గురించి ప్రొజెక్ట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అసలు ఈ కేసు ముందుకు పోనీయట్లేదు, వెనక్కి రానియట్లేదు, ఏమీ చేయట్లేదు. అసలు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ దీని మీద ఎందుకు ఆగిపోయింది? ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంటే సిబిఐ ఎంక్వైరీ చేస్తుంటే దాన్ని అడ్డుకుంటున్నారని చెప్పేసి ప్రొజెక్ట్ చేశారు, దాన్ని విపరీతంగా ప్రచారం చేశారు. మరి ఇప్పుడు ఏంటి, మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? మరి ఇప్పుడు ఎవరు అడ్డుకుంటున్నారు సిబిఐ ఎంక్వైరీని? ఇప్పుడు సుగాలి ప్రీతి విషయంలో సిబిఐ ఎంక్వైరీ చేస్తుంటే ఎవరు అడ్డుకుంటున్నారు? మాకు సిబ్బంది లేదని, సిబ్బంది లేదు అందుకే మేము చేయలేమని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే కేంద్రంలో అధికారంలో ఉన్నది మిత్రపక్షం, మరి కూటమి పక్షం, మరి కూటమిలో భాగమే కదా, ఇక్కడ సీట్లు ఎంపీలు మద్దతు ఇస్తేనే కదా అక్కడ ప్రభుత్వం ఫామ్ అవుతుంది. మరి ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ వేయించాలి కంపల్సరీగా. ఇది అందరూ కోరుకున్నటువంటి విషయం, ఖచ్చితంగా కోరుకుంటున్నారు, దీంట్లో వేరే సెక్షన్ లేదు, ఖచ్చితంగా కోరుకుంటున్నారు. సుగాలి ప్రీతి విషయం తేలాల్సిందే, వివేకానంద రెడ్డి గారి హత్య విషయం తేలాల్సిందే, అమరావతి కంప్లీట్ కావాలి. కంప్లీట్ అంటే బాగా అంటే రిజల్ట్స్ చూపించాలి, బాగా రిజల్ట్స్ చూపించాలి. కంప్లీట్ అంటే ఇప్పుడు అలా అయ్యేది కాదులే, అది కనీసం ఒక పాతి పదిహేను ఇరవై సంవత్సరాలను బట్టి ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకున్నా కూడా, కానీ రిజల్ట్స్ చూపించాలి. ఇదిగో ఈ విధంగా అయిపోయింది, ఈ విధంగా పర్మనెంట్గా ఇవి కట్టాం, ఇవి కట్టాం, ఇదిగో ఈ స్ట్రక్చర్ ఏర్పడింది, ఈ స్ట్రక్చర్ ఏర్పడిందని అమరావతిలో కంప్లీట్గా చూపించాలి. అదేవిధంగా పోలవరం ఖచ్చితంగా కంప్లీట్ చేసి ఈసారి ఈసారి పంటలకి నీళ్లు ఇవ్వాలి అంతే. పోలవరం ఈసారి ఎలక్షన్స్ వచ్చే సమయానికి పోలవరం ఉండకూడదు, పోలవరం ఖచ్చితంగా కంప్లీట్ అయిపోయి ఉండాలి. సూపర్ సిక్స్లు ఏవైతే ఉన్నాయో, ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయాలి. బట్ ఇంకోటి దీంట్లో సూపర్ సిక్స్ విషయంలో ఏంటంటే హామీలు అయితే భయంకరంగా ఇచ్చారు, అక్కడ డబ్బులు అయితే కంపల్సరీగా లేవు. ఇప్పుడేంటి ఆ ఉన్న దాంట్లోనే ఏదో సర్దుకుంటూ పోతూ అటు జీతాలకి వాటికి అభివృద్ధికి అన్నిటికీ చూసుకుంటూ టోటల్గా అయితే ముందుకు తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తారు. నాకు తెలిసినంత వరకు ఇంకొక సంవత్సరం పాటు కూడా సూపర్ సిక్స్ అనేటువంటి విషయం కొంత అటు ఇటుగానే తొలికి తొసికిలాడుతూ ఉంటుంది.
ఇక్కడ ఇంకొక సంవత్సరం అయిపోయిన తర్వాత ఇంకా పర్ఫెక్ట్గా సూపర్ సిక్స్ అమలు పరుస్తారు అనేది చేస్తారేమో అనేటువంటి నమ్మకం. ఎందుకంటే అప్పుడు ఒక కొలిక్కి వస్తుంది కదా. మరేమో తెలుసు.